పొలిటీషియన్ల తీరే అంతా. తాము తలుచుకుంటే ఎవరినైనా రాజకీయాల్లోకి లాగగలరు, ప్రత్యర్థుల్ని దెబ్బతీసేందుకు దేనికైనా వెనకాడరు. తమ మధ్య గొడవల్లోకి కుటుంబ సభ్యుల్ని లాగడం సర్వసాధారణం. అయితే అప్పుడప్పుడు దేవుళ్లను కూడా లాగుతుంటారు. తాజాగా హుజూరాబాద్ లో రగిలిన రాజకీయంలో అటు చేల్పూర్ హనుమాన్, ఇటు జూబ్లీహిల్స్ వెంకన్న తమ ప్రమేయం లేకుండానే ఇరుక్కున్నారు. ఇందుకే హుజూరాబాద్ లో ఏం జరిగింది? దేవుళ్లను రచ్చలోకి లాగిందెవరు?
హుజూరాబాద్ రాజకీయం ఎప్పుడూ రగులుతూనే ఉంటుంది. అది ఎన్నికల సమయమైతే మరీ అధికంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్న సమయంలో కూడా ఆ నియోజకవర్గంలో రాజకీయ రగడ నడుస్తూనే ఉంటుంది. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మంత్రి మధ్య మొదలైన మాటల యుద్ధం కాస్త చినికి చినికి గాలివానగా మారి సవాళ్లు ప్రతి సవాళ్లకు దిగి చివరకు హౌస్ అరెస్టుల దాకా వెళ్ళింది. ఈ మధ్యలో అన్యం పుణ్యం ఎరగని దేవుళ్లను కూడా లాగారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, కాంగ్రెస్ నేత ప్రణవ్ బాబు మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల నేపథ్యంలో కరీంనగర్ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. పరస్పర సవాళ్ల నేపథ్యంలో చెల్పూర్ హనుమాన్ దేవాలయం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఈ సందర్భంగా సవాళ్లు విసురుకున్న ఇరు నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కరీంనగర్ జిల్లా వీణవంకలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ ఇన్ఛార్జ్ ప్రణవ్ సవాల్ను స్వీకరించి చెల్పూరు ఆలయానికి వెళ్లేందుకు సిద్ధమైన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అడ్డుకున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటి ముందు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డి, ప్రణవ్ ఇద్దరినీ హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. చెల్పూరు వెళ్లేందుకు అనుమతించాలని పోలీసులను కోరినా తిరస్కరించడంతో వీణవంకలోని తన ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి, చెల్పూర్ ఆంజనేయుడి సాక్షిగా ప్రమాణం చేశారు.
పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హన్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుంది అంటారు. అదే పొలిటీషియన్లు రాసుకుంటే బూడిద నుంచి అగ్గి పుడుతుంది. అందుకు హుజూరాబాద్ సంఘటనే నిదర్శనం. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్పై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అవినీతి ఆరోపణలకు దిగారు. నిబంధనలకు విరుద్ధంగా రవాణా అవుతున్న బూడిద తుట్టెను తట్టి లేపారు. కేంద్ర ప్రభుత్వ సంస్థల మధ్య జరుగుతోన్న యాష్ సప్లై వ్యవహారం రాష్ట్రంలోని అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. మంత్రి పొన్నం ప్రభాకర్ను లక్ష్యంగా చేసుకుని కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. వందల కోట్ల స్కామ్ అంటూ ఆయన ఆరోపణలకు దిగారు.
నువ్వు ఈ వంద కోట్ల అవినీతి చెయ్యలేదని ప్రమాణం చేయి, నేను నీకు బహిరంగంగా క్షమాపణ చెప్తా.
కౌశిక్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కోవడంలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఓ పత్రికతో పాటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి లీగల్ నోటీసులు పంపించారు. దీంతో మరింత రెచ్చిపోయిన కౌశిక్ రెడ్డి మీడియా ముందు సవాల్ విసిరారు. తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంత్రి ప్రమాణం చేయాలని కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేశారు.
అయితే ఈ సవాల్పై మంత్రి పొన్నంకు బదులు హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ స్పందించారు. కౌంటర్ ఎటాక్కు దిగారు. కౌశిక్ రెడ్డి అవినీతికి పాల్పడకపోతే చెల్పూర్ ఆంజనేయస్వామి ఆలయానికొచ్చి ప్రమాణం చేయాలని ప్రణవ్ సవాల్ విసిరారు. ప్రణవ్ సవాల్ను స్వీకరించిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మంగళవారం చెల్పూర్ హనుమాన్ దేవాలయానికి బయలుదేరారు. పరిస్థితి అదుపు తప్పేలా ఉందని గ్రహించిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. దీనిపై కౌశిక్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అవినీతి చేయలేదని నిరూపించుకోవాలని తనకు సవాల్ విసిరితే నిరూపణకు తాను వస్తున్నానని, అలాంటి తనను హౌస్ అరెస్ట్ చేయడమేంటని కౌశిక్ మండిపడ్డారు.
విసిరింది మంత్రి గారు వాళ్ళ ప్రభుత్వమే. నేనేమంటున్నా, ప్రభుత్వం సవాల్ విసిరింది, నేను స్వీకరించిన నేను స్వీకరించిన మీరు నన్ను ఎస్కాట్లో తీసుకపోండి, నన్ను సింగిల్ పర్సన్ని తీసుకపోండి అని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇంత జరిగినా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తన పట్టు వదల్లేదు. మంత్రి పొన్నం ప్రభాకర్కు మరోసారి సవాల్ విసిరారు. ఫ్లై యాష్ తరలింపులో పొన్నం అవినీతికి పాల్పడ్డారని మరోసారి ఆరోపించారు. అవినీతికి పాల్పడకపోతే మంత్రి పొన్నం రేపు ప్రమాణం చేయాలని సవాల్ చేశారు. టీటీడీ ఆలయంలో ప్రమాణం చేసేందుకు తనతో పాటు పొన్నం రావాలన్నారు కౌశిక్ రెడ్డి.
రేపు కూడా పొన్నం ప్రభాకర్ గారు నాలాగా నేను ఎట్లయితే నా నిజాయితీ నిరూపించుకున్నా ఇవాళ రేపు పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి సాక్షిగా రేపు వచ్చి ప్రమాణం చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను. రేపు నేను మాత్రం ఖచ్చితంగా అపోలో టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి నేను ఖచ్చితంగా పోతాను. రేపాడ నీకోసం పదకొండు గంటలకి వెయిట్ చేస్తాను. మీరు ఖచ్చితంగా వస్తారని ఆశిస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల గొడవ ఓవైపు జరుగుతుంటే మరోవైపు ఓ బాధితుడు పాడి కౌశిక్ రెడ్డిపై ఆరోపణలకు దిగారు. కోర్టులో ఉద్యోగం ఇప్పిస్తానని తన వద్ద ఇరవై లక్షల రూపాయలు తీసుకున్న కౌశిక్ తనను మోసం చేశాడని ప్రకటించి సంచలనం సృష్టించాడు. తాను చెప్పింది ముమ్మాటికి నిజమంటూ తడిబట్టలతో ప్రమాణం కూడా చేశాడు. ఈ క్రమంలో హనుమాన్ టెంపుల్ దగ్గర కాస్త ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కౌశిక్ రెడ్డి దౌర్జన్యాలు చేశాడని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై అనవసర ఆరోపణలకు దిగుతున్నాడని కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరువైపులా గుంపును చెదరగొట్టేందుకు పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేశారు. అయితే కౌశిక్ రెడ్డి ఆరోపణలను ప్రణవ్ ఖండించారు. మంత్రి పొన్నంపై కౌశిక్ రెడ్డి అవాస్తవాలు మాట్లాడుతున్నారని కౌంటర్ ఇచ్చారు. తాము చెప్పిన విధంగా చెప్పిన టైంకు కౌశిక్ రెడ్డి బాధితుడు చెల్పూర్ ఆలయానికి వెళ్లారన్నారు. ఉద్యోగాలతో పాటు ఇసుక అక్రమాలకు కౌశిక్ రెడ్డి పాల్పడ్డారని ఆరోపించారు. చట్టాన్ని పోలీసులను గౌరవించి తాము చెల్పూరుకు వెళ్లలేకపోయామని ఇవాళ్లే ప్రెస్ మీట్ పెట్టి కౌశిక్ రెడ్డి అవినీతి ఆధారాలు బయటపెడతామన్నారు ప్రణవ్.
ఖచ్చితంగా ఏదైతే మేము సవాల్ ఇచ్చినామో అక్కడికి మా బాధితుడు పోయి కొబ్బరికాయ పదకొండింటికి కొట్టి నేను ఇరవై లక్షలు ఇచ్చిన నీకు వాస్తవా కాదా అని చెప్పిండు. ఇంతకంటే ఆధారాలు కౌశిక్ రెడ్డికి ఏం కావాలని ఇవాళ నేను సూటిగా ప్రశ్న అడుగుతాను.
ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ ఎవరికి వారు తగ్గేదేలే అంటున్నారు. చివరికి గొడవ ఏ మలుపు తీసుకుంటుందో వేచి చూడాలి.